గురజాడ వెంకట అప్పారావు గారు సెప్టెంబర్ ఇరవై ఒకటి పద్దెనిమిది వందల అరవై రెండు విశాఖపట్నం జిల్లాలోని రాయవరం అనే గ్రామంలో వెంకట రామదాసు మరియు కౌసల్య దంపతులకు జన్మించారు. దేశమును ప్రేమించమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, వట్టి మాటలు కట్టిబెట్టు, గట్టిమేలు తాళబెట్టబోయ్ శ్రీ గురజాడ అప్పారావు గారు దేశభక్తి గీతాన్ని రచించారు. దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులు అని ఎలుగెత్తి చాటిన తెలుగు వైతాళికుడు శ్రీ గురజాడ అప్పారావు గారు. బాల్య వివాహాలు, కన్యాశుల్కం వంటి సాంఘిక దుర ఆలోచనలను ఎదిరించి గొప్ప సంఘ సంస్కర్త శ్రీ గురజాడ అప్పారావు గారు. కళ్ళ ఎదుట కనిపించే సంఘటనలను తీసుకుని సహజమైన వాడుక భాషలో ప్రయోజనాత్మక రచనలు చేయటం మొదలుపెట్టారు. కన్యాశుల్కం రచన ప్రదర్శించిన తర్వాత ఆయన పేరు మారుమోగిపోయింది. మెట్రికులేషన్లో చదివేటప్పుడు ప్రారంభమైన గురజాడ సాహిత్య సృష్టి ఆ తర్వాత ఆర్థిక ఇబ్బందుల మధ్య కొనసాగింది. స్కూల్లో టీచర్గా, కలెక్టర్ ఆఫీస్లో గుమాస్తాగా, విజయనగరంలో కాలేజీలో లెక్చరర్గా, ఆ తర్వాత ఆనంద గజపతి రాజుల అంతరంగికుడిగా గురజాడ జీవితం పలుమార్లు మరు.